పేరు నేత్ర. ఇంతవరకు నేను బద్నాల నుండి వస్తున్నా. త్రీ ఇయర్స్ అయింది రావడానికి. ఎన్నిసార్లు చెప్పినా రెస్పాన్సే లేదు. ఏమనంటే స్టూడెంట్స్ స్టూడెంట్స్ అంటున్నారు. మేము కూడా స్టూడెంట్సే కదా. సర్వీస్ బస్ కావాలని ఫోన్ చేసినప్పుడు సమ్మర్ హాలిడేస్ లో సర్వీస్ బస్ ఎందుకు తిప్పడం లేదు? వాళ్ళు ఏం తప్పు చేస్తారు? మేమేం చేస్తున్నాము? ఎన్నిసార్లు అడిగినా ఇదే ఇదే ఇదే. మాకు బస్సు టైమింగ్ ఒక రోజు వస్తే ఒక రోజు రాదు. ఇన్ని రోజులు వన్ మంత్ అయితే శ్రావణ మాసం అని బస్సు టెన్ థర్టీ లెవెన్ కి వచ్చింది. అది ఏం కాలేజ్కి వెళ్ళే టైమింగ్ మాకు? ఒక్కసారి వెళ్ళి ఎలా కావాల్సింటే ఈ ఈవినింగ్ అయితే ఎప్పుడు కావాల్సింటే అప్పుడు వస్తుంది బస్సు. మాకు సంబంధమే లేదు. ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి? మేము స్టూడెంట్సే కదా, ఆడపిల్లలు ఎట్లా రావాలి? మాకు బస్సు అసలు రోడ్ కూడా లేదు. రోడ్ బాగా చేపించుకుంటే వేస్తారంట. మాది అది రోడ్ వేసే బాధ్యత? ఆ, అది కూడా గవర్నమెంటే కదా బాధ్యత. ఆ రోడ్ మేము వేపించుకోవాలా? వాళ్ళే కదా వేయాల్సింది.
విషయం ఏమిటంటే, ధర్నా ముఖ్య ఉద్దేశం ఆ- ఆదోని డిపో ముందర ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈ ధర్నాకి ముఖ్య ఉద్దేశం ఆదోని పట్టణం నుంచి బదినేహాలు, కుండహాలు మీదుగా వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు సమయపాలన పాటించడం లేదు. ఆ ప- ప్రతి రోజు కూడా, ప్రతి వారం రోజులకి ఒకసారి వినతి పత్రం ఇచ్చినా కూడా చెవు చెవుకు నీరెక్కనటువంటి పరిస్థితి డిపో మేనేజర్ గారు వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు రోడ్డు బాయ్కాట్ చేసి కూర్చుంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు మేము హామీ ఇస్తామని చెప్పి డిపో మేనేజర్ దగ్గరికి, డిపో ఆఫీస్ దగ్గరికి పిలుచుకొని రావడం జరిగింది. అయినా కూడా మేము ఇప్పటికైనా తగ్గేది లేదు. కాబట్టి విద్యార్థులకు సమయపాలన బస్సు పాటించేంత వరకు కూడా ఇక్కడే కూర్చొని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సమయపాలన పాటించకపోతే రేపటి రోజున సబ్ కలెక్టర్ ఎదురు కూడా ధర్నా నిర్వహించడానికి కూడా మేము సిద్ధమని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు దస్తగిరి, ఏఐఎస్ఎఫ్ డివిజన్ సెక్రటరీ.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపుగా నెల రోజులు మరి మెమరాండం ఇక్కడ డిపో ఎదురుగా ఉన్న డిపో మేనేజర్ గారికి దాదాపుగా దా పదహైదు సార్లు ఇచ్చిన మరి సమస్య పరిష్కారం కావడం లేదు. ఎందుకంటే మరి దాదాపుగా ఈ పదహైదు సార్లు ఇచ్చినా కూడా విద్యార్థులకు మరి రా- విద్యార్థులకు బస్సు సరిగా నిర్- రావడం లేదు. కుండరాహాలు, పద్మహాలు టయానికి రావడం లేదు. వాళ్ళకి సెవెన్ సెవెన్ థర్టీ లేదా ఎనిమిది గంటల లోపల మరి రావాల్సి ఉండగా వాళ్ళకి పది గంటలు లేదా పన్నెండు గంటలకి వస్తుంది. ఆ ఆ- ఆ సమయానికి వస్తే కాలేజీకి దాదాపుగా రెండు గంటలకు రావాల్సి వస్తుంది. మరి ఆ సమయానికి వస్తే ఏం చదువుకుంటారు విద్యార్థులు? మరి అలాంటి మరి కరెక్ట్గా సెవెన్ థర్టీ నుండి ఎనిమిది గంటల వరకు, ఏడున్నర నుంచి ఎనిమిది గంటల లోపల రావాల్సిందిగా మరి బస్సు డిపో మేనేజర్ని అడుగుతా ఉన్నాం. ఈ- ఈ పదహైదు సార్లు అయినా కూడా ఎందుకు రావాలని ఈరోజు ఈ ధర్నా ఆ, నిర్వహించడం జరిగింది. నా పేరు బాలు, డివిజన్ సెక్రటరీ.